అందరికీ నమస్తే. ప్రాచీన భారతానికి మీకందరకు పునఃస్వాగతం. మన ప్రాచీన కాలంలో భారతీయులు ఎలాంటి జీవనశైలిని పాటించేవాళ్ళు, అలాగే మన భారతీయత యొక్క ఔన్నత్వము మరియు గొప్పతనం అప్పుల్లో ఎలా ఉండేది అని అనేక రకాలైనటువంటి విషయాలను మనం తెలుసుకుంటున్న ఈ స్లాట్లో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే, ప్రాచీన భారతంలో సతీ సహగమనం అనేది అసలు ఎట్లా ఉండేది, ఈ పదానికి ఉన్న అర్థం ఏంటి, దీన్ని ఎలా తీసుకునేవాళ్ళు, ఇది ఎందుకు జరిగేది అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ప్రాచీన భారతంలో సతీ సహగమనం అనేది ఒకటి ఉండేది. సో అసలు ఇది ఎందుకు చేసేవాళ్ళు అంటారు? ఈ పదానికి ఉన్న అర్థం ఆల్మోస్ట్ ఇప్పుడున్న వాళ్ళకి, ఈవెన్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కొంతమందికి ఈ వర్డ్కి మీనింగ్ తెలీదు.
అసలు ఉందని కూడా తెలియదు.
అదొకసారి వివరించండి.
తప్పకుండా. ఒక్కోసారి ఏంటంటే భలే షాక్ అవుతాం మనం కొన్ని కొన్ని విశేషాలు వింటూ ఉంటే. ప్రాచీన భారతంలోకి మీ అందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. సతీ సహగమనం. సతీ సహగమనం ఎందుకు చేసేవారు, ఎవరు చేసేవారు మన ప్రాచీన కాలంలో, అసలు ఎలా చేయగలిగేవారు? సహగమనం అంటే సహగమించటం, కలిసి వెళ్ళిపోవటం. సతీ సహగమనం ఎందుకు చేసేవారు అని అంటే అసలు ఎవరు చేసేవారు అనేది ముందు, ఆ తర్వాత అది ఎన్ని మార్పులకు లోనయ్యిందో మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అంటే ఒక సదాచారము దురాచారము ఇప్పుడు మనం డిసైడ్ చేసి జడ్జి చేసే అంశం కాదు అది. అది నిజంగానే ప్రాచీన కాలంలో ఒక ఔన్నత్యమైనటువంటి అంశంగా పరిగణించబడింది, గౌరవంగా పరిగణించబడింది. అట్లాగే ఎంతో మానసిక ఆత్మీక ధైర్యానికి ప్రతీకగా నిలుచుని ఉన్నది.
అలాంటిది ఇప్పుడు ఎందుకు లేదు అని అంటే ఆ లేకపోవడం కాదు, ఒకప్పుడు ఉన్నవి ఏవి ఇప్పుడు ఉండాలని ఏమీ లేదు, మార్పు సహజం. కాకపోతే దానికి ఎన్ని రంగులు అద్దడం తర్వాత సొసైటీలో మనుషులు అమాయకంగా చేసుకున్నారు అనేది మనకు అర్థమైపోతుంది. పూర్వం సహగమనం ఎవరు చేసేవారు, సతీ సహగమనం ఎవరు చేసేవారు అంటే యుద్ధాలలో రాజులు అంటే తమ తమ భర్తలు యుద్ధానికి వెళ్ళి తిరిగి రాకపోతే వాళ్ళు ఏం చేసేవారంటే, మనకి వింతగా అనిపించినా this is true అండి. ఏం చేసేవారు, ఎట్లా చేసేవారు అంటే యుద్ధానికి సాగనంపేవారు. ప్రతి వీరుడి భార్య, కేవలం రాజులకు మాత్రమే కాదు, యుద్ధానికి తరలి వెళ్ళేటటువంటి ప్రతి ఒక్క వీరుడి భార్య ఏం చేసేది అని అంటే వీరతిలకం దిద్ది యుద్ధరంగానికి పంపేవారు. వీరతిలకం దిద్ది యుద్ధరంగానికి పంపే వీర నారీమణులు వీర పత్ని అనిపించుకోవడానికి చాలా గర్వపడేవారు. వీరమాత అనిపించుకుంటే ఇంకా గర్వపడేవారు. అంటే ఒక సమయం యుద్ధంలో భర్త బతికి కొడుకు చనిపోయేవాడు. భర్తకేం అయ్యేది కాదు, కొడుకు చనిపోయేవాడు. వీరమాతగా ఉండడానికి చాలా సంతోషపడేవారు. అంటే తమ రాజ్య పరిరక్షణార్థం తన కొడుకుని త్యాగం చేసినటువంటి ఘనమైనటువంటి తల్లిగా ఆమెకి ప్రత్యేక గౌరవం లభించేది. అలాగే ఒక్కోసారి కొడుకులు పిల్లలందరూ బతికుండి భర్త చనిపోయేవాడు యుద్ధరంగంలో. అలాగా వీరుడి సైనికుడి భార్యలు కూడా, సైనికుల వీరుల భార్యలే అంటే ఇంకా రాచరికంలో వేరే చెప్పనవసరం లేదు. వాళ్ళు కూడాను కొత్తగా పెళ్ళైన దంపతుల్లో కూడా యుద్ధం భేరి మోగింది అంటే అందరూ వెళ్ళవలసిందే. అలా వెళ్ళినప్పుడు కొత్త పెళ్లి కూతురు కూడా తన భర్తకి వీరతిలకం దిద్ది సాగనంపవలసిందే. ఉంచటానికి వీల్లేదు ఇంట్లో, అంటే మందిరంలో ఉండడానికి వీల్లేదు, కోటలోను ఆ ముచ్చట్లను అక్కడితో సరే. అటువంటిది తిరిగి ఆయన యుద్ధం నుంచి ప్రాణాలతో వస్తే మళ్ళీ పునర్జీవితం, ఒకవేళ రాకపోతే వీరమరణం. అంటే విజయమో వీరస్వర్గమో అంటారు చూడు, అది అప్పుడు పుట్టిందనమాట. విజయమో వీరస్వర్గమో, బతికితే బతుకుతాం, వీరస్వర్గాన్ని అలంకరిస్తాం. అంచేత యుద్ధంలో మరణం అనేది ప్రతి వీరుడు కోరుకునే మరణం. అలాంటప్పుడు వెళ్ళేటప్పుడు చెప్పేవాడు అనమాట ఆయన, ఆ పతి చెప్పేవాడు, విజయం కలగాలని కోరుకుంటూ ఆ స్త్రీ పంపించేది. వెళ్ళిన వ్యక్తి తాలూకా వస్తువు కానీ కత్తి కానీ వెనక్కి తిరిగి వచ్చిందంటే ఇక ఆ వ్యక్తి లేడని అర్థం. అంటే కూడా వెళ్ళిన వాళ్ళు ఆ వ్యక్తి కత్తిని కానీ లేకపోతే శిరస్త్రాణం అంటే కిరీటాన్ని కానీ లేకపోతే ఏదైనా వస్తువుని కానీ ఆనవాలు కానీ తీసుకొచ్చారు అని అంటే మనిషి ఇక రాలేదు అని అర్థం, ఇంక రాడని అర్థం.
తీసుకొచ్చారు
అప్పుడు ఆ వ్యక్తి వీరమరణం పొందాడు అని తెలుసుకోగానే ఆ స్త్రీ ఏం చేసేది అని అంటే మరుసటి రోజు అందరికీ కూడా అంత్యక్రియలు చేస్తారు కదా, చేసినప్పుడు ఈవిడ కూడా తనకున్న పిల్లలని తన బంధువులకి అప్పగించి, ఒకవేళ రాచస్త్రీ అయితే తదుపరి ఇంకా ఉన్నారు అధికారానికి ఉన్నారు వంశీకులు అని అంటే వాళ్ళని కాపాడి, ఎందుకంటే రాజు చచ్చిపోతే పిల్లలకి డౌట్ కదా, ఈ లోపలే యుద్ధంలో తెలిసిపోతుంది కదా, ఇక మనం గెలవము అనుకుంటే కనుక వారసుల్ని భద్రమైన చోట భద్రపరిచి భర్త చనిపోయిన వార్త తెలియగానే ఆమె చితిపేర్పించి భర్త తలని అంటే డెడ్ బాడీ తలని ఒళ్ళో కూర్చోపెట్టుకొని తను స్వచ్ఛందంగా అతడు లేని జీవితాన్ని జీవించలేక అగ్నికి ఆహుతైపోయేది మృతదేహంతో పాటు.
అవును. వంశీకులు. అవును.
ఆమె చాలా ఉన్నత స్థితిని గౌరవాన్ని పొందేది. భర్తతో పాటు సహజీవనమే కాదు సహగమనము కూడా. ఇప్పుడు సహజీవనానికే మరి అర్థాలు మారిపోయిన ఆధునిక కాలం, మార్పు సహజం, మనం ఏం చేయలేం, నో కాంట్రవర్సీ.
అవును.
అయితే అటువంటి దాన్నే సహగమనం అనేవారు. తరువాత తర్వాత ఎట్లా వచ్చింది అని అంటే భర్త పోయిన ఆడవాళ్ళని బలవంతంగా చితుల్లోకి విసిరేసే పైశాచికత్వం వచ్చింది.
వచ్చింది.
దానికి అర్థం సహగమనంగా మారింది, అందుకని అది నశించింది. ఎందుకంటే ఏ ప్రజలు కూడా ఆదరించనిది ఏదీ ఉండదు, దానికి లైఫ్ ఉండదు.
అవును.
ప్రజలు ఆదరిస్తేనే అది చట్టం అవుతుంది, ప్రజలు ఆదరిస్తేనే అది గౌరవం అవుతుంది, ప్రజలు ఆదరిస్తేనే అది శాసనం అవుతుంది. రాజు చేసిన శాసనాన్ని ప్రజలు ఆమోదిస్తేనే శాసనానికి లైఫ్ ఉంటుంది. లేకుండా ఉంటే ఏమవుతుంది? అరాచకత్వం అవుతుంది, తర్వాత అమానుషత్వం అవుతుంది, నియంతృత్వం అవుతుంది, నశించిపోతుంది. అంచేత నలుగురు నడిచిన దారే గొప్పదంటారు. అందుకే అట్లా చేసేదాన్ని సహగమనం అంటారు. ఇంకా అలా సహగమనాన్ని నిషేధించిన వాళ్ళు వర్గం ఒకటి ఉంది. ఎవరు అని అంటే గర్భవతులు. గర్భవతి అయినటువంటి భార్య ఉన్నప్పుడు ఆ వ్యక్తి యుద్ధానికి వెళ్ళడం అనేది నిషేధించారు.
ఓకే.
ఎందుకు అనంటే తిరిగి వచ్చిన తర్వాత వస్తే పర్వాలా, రాకపోతే ఆ బిడ్డతో సహా తల్లి మరణించడం అనేది దారుణం కదా, దారుణం అది, దురాచారం.
రాకపోతే చేతి చేయాలంటే చాలా. అవును.
అందుకని దాన్ని పక్కన పెట్టడానికి గర్భవతిగా భార్య ఉన్నప్పుడు యుద్ధానికి వెళ్ళరాదు అని పెట్టేశారు. పెట్టడం వల్ల అందరూ సేవ్ అవుతారు. కానీ ఆ మనిషి చించుకున్నట్టు ఉండేవాడు అనమాట. అందరూ యుద్ధానికి వెళ్ళి యుద్ధం చేస్తుంటే నేను గాజులు తొడుక్కుని ఇంట్లో ఉన్నానే అని.
ఇంట్లో ఉన్నాను అని.
ఇప్పుడేంటంటే ఆర్మీ నుంచి చెప్పకుండా పారిపోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే భయం ఉన్నవాళ్ళు అనేక అనేక వసతులకి వెళ్తారు. తీరా అక్కడ డిసిప్లిన్స్కి, ఆ త్యాగబుద్ధికి అది అలవరుచుకోవడానికి సరి అయిన మైండ్ సెట్ లేకపోతే అక్కడి నుంచి చెప్పా పెట్టకుండా వచ్చేస్తారు.
అవును.
అటువంటివి కూడా ఉన్నాయి కొన్ని కేసులు. అయితే ఆ కాలం వేరు, ఈ కాలం వేరు, నో కాంట్రవర్సీ ఇందులో, నో నెగటివిటీ కూడా. ఇందువల్ల ఇంత గొప్ప సహగమనాన్ని ఎవరు కాదంటారు?
అవును.
ఆమె ఒక ప్రమాణం చేస్తుందన్నమాట, నా తిచరామి, నా అతి చరామి, అంటే నిన్ను విడిచి చరించను, నడవను, నడవను అంతే, నువ్వు కాదని నేను నడవను, నా తిచరామి, నాతి చరామి అని అనిపిస్తారు వివాహంలో.
జీవించను.
నిన్ను విడిచిపెట్టి నేను ఉండను, నిన్ను విడిచిపెట్టి నేను నడవను అని అనిపిస్తారు. దానికి అసలైన అర్థం ఏమిటి అని అంటే సహజీవనము, సహగమనము. దానికి విచిత్రమైనటువంటి పోకడలు రాను రాను కాలంలో రావడం వల్ల అది నశించింది. ఆ నాతిచరామి అన్న వివాహ వ్యవహారానికి అంతే. ఇంకా విచిత్రమైన వివాహ పద్ధతులు ఉన్నాయి, మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. ఎందుకంటే సనాతన భారతదేశంలో ఉన్నటువంటి వీరులు, వీరపత్నులు, వీరమాతలు ఇవన్నీ కూడాను మన ఒళ్ళు జలధరించేటటువంటి నిజాలు. తర్వాత రాజవంశాలు ఎంత గొప్పవి, కులీన వంశంలో పుట్టుక ఎంత గొప్పది అనేది, అంటే ఆ పుట్టడం మన చేతిలో ఉండదు. మనం ఆ సర్వీస్ చేయడానికి నిర్ణయిస్తే దేవుడు కనుక మనల్ని అలాంటి చోట పుట్టిస్తాడు. మనం ఎంత పుణ్యం చేసుకోకపోతే ఈ భరత భూమిలో పుట్టాము అని మాలాంటి ఛాందసవాదులు అనుకుంటాం. నాకైతే అటువంటి ఛాందసత్వం చాలా ఎక్కువ ఉంది ఆ విషయంలో. ఉంటే ఇక్కడే ఉండాలి, ఈ గాలిలో ఉండాలి, మట్టిలో ఉండాలి, మట్టిలో కలిసిపోవాలి అంతే. నాకు విదేశాలకు పోయే ఛాన్సులు చాలా వచ్చినాయి. అక్కడ నాకు పూర్తి స్థాయి అవకాశాలు ఉన్నాయి. నేను ఇంకా ఇంకా రైజ్ అయ్యి హ్యాపీగా జీవించే అవకాశాలు ఉన్నాయి. అయినా నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను నా దేశాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళను. వెళ్ళే వాళ్ళని కూడా వెనక్కి రమ్మని నేను చాలా వీడియోల్లో చెప్తూ ఉంటాను కదా, ఆ చాలా వీడియోల్లో చెప్తూ ఉంటాను, మేధావుల వలస మంచిది కాదు, వెనక్కి వచ్చేయండి హ్యాపీగా,
అవును. దానివల్ల మనకి ప్రజెంట్ బాగానే ఉంటుంది కానీ ఫ్యూచర్లో మనమే చాలా లాస్ అవుతాం.
లాస్ అవుతాం. అందువల్ల ఏంటంటే బియాన్ ఇండియన్ ప్రౌడ్గా ఫీల్ అయ్యేటటువంటి జాతి మనది.
అవును.
నిండుగా ప్రపంచాన్ని దిక్సూచిగా నడిపించినటువంటి అపూర్వ నాగరికత భారత నాగరికత.
అవును.
అంచేత అటువంటి నాగరికత మూలాలను గురించి మాట్లాడుకునే అవకాశం రావడాన్ని చాలా గర్వంగా ఫీల్ అవుతూ జై హింద్.
అప్పట్లో సతీ సహగమనం ఇట్లా ఉండేది అని దాని గురించి మాకు సమగ్ర సమాచారాన్ని వివరించి చెప్పినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మరొక ప్రాచీన భారతానికి సంబంధించిన అంశంతో మీ ముందుకు వచ్చేంత వరకు ధర్మో రక్షతి రక్షితః.